తెలంగాణ రెండవ ముఖ్యమంత్రిగా revanth reddy ఎన్నికైన తర్వాత ఆయనకు పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నుండి ఫోన్ రాలేదని చెప్పేసి మొన్న మధ్య ఒక ప్రముఖ మీడియా ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో revanth reddy చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి చాలామంది మీడియాలో ఒక వార్తా హల్చల్ జరిగింది. అలాగే మాజీ మంత్రి కొడాలి నానిని కూడా కొంతమంది రిపోర్టర్లు అడిగిన ప్రశ్నకు kodali nani ఘాటుగా స్పందించారు. రేవంత్ రెడ్డికి కాల్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పినప్పుడు అక్కడ ముందుగా ఆయన రేవంత్ రెడ్డికి ట్వీట్ పెట్టిండు కదా మా ముఖ్యమంత్రి గారు, మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ పెట్టారు, అంటే కాల్ చేయలేదని చెప్పేసి ఆయన మీడియా ఛానల్లో చెప్పిండంటే రేవంత్ రెడ్డికి మాతో ఏం అవసరం అంటే మొదటగా సౌమ్యంగా స్పందించిన kodali nani మళ్ళీ రిపోర్టర్లు మళ్ళీ మళ్ళీ అదే ప్రశ్న అడగడంతో ఎందుకు కలవాలి, ఎందుకు ఫోన్ చేయాలి రేవంత్ రెడ్డికి, revanth reddy ఏమన్నా సుప్రీమా, అయినా పక్క రాష్ట్రంలో జరిగేది మాకెందుకు, మా రాష్ట్రంలో మేము అధికారంలో ఉన్నాము, మా ముఖ్యమంత్రి మా రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తాడు, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి ఫోన్ చేయాలనిపిస్తే చేస్తాడు, లేకపోతే లేదు, అయినా revanth reddy ఏమన్నా సుప్రీమా, మాకు అంతగా కావాలనిపిస్తే కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ లేకపోతే రాహుల్ గాంధీ ఉన్నారు, వాళ్ళకు చెప్పి వాళ్ళతో రేవంత్ రెడ్డికి ఫోన్ చేయించుకొని మనం పని చేసుకుంటాం, మాకు ముఖ్యమంత్రితో ఏం పని, revanth reddy ముఖ్యమంత్రి అయ్యేది ఉంటే అయితే ఏంది కాకపోతే ఏంది అన్నట్టుగా kodali nani మాట్లాడారు. ఇంకా అంతటితో ఆగకుండా ఇంకా ఆ మీడియా అధినేత పైన కూడా తిట్ల వర్షం కురిపించారు. ఆడో 420 నా కొడుకు, వాడు కూర్చొని మీటింగ్ పెడతారు, వానికి పని పాట ఏం లేదు అనే విధంగా kodali nani అయితే మాట్లాడారు. అయితే ఈ విధంగా అంటే ఫస్ట్ స్టార్టింగ్లో కవర్ చేసినట్టుగా మాట్లాడినప్పటికీ తర్వాత తన మనసులో మాట బయట పెట్టాడు. revanth reddy Chandrababu మనిషి అని, చంద్రబాబు మనిషి revanth reddy, ఫోన్ చేస్తే ఏంది చేయకపోతే ఏంది మన సుప్రీమా, ఆయనతో మాకేం పని అన్నట్టుగా రేవంత్ రెడ్డిపై తన మనసులో మాటనైతే బయట పెట్టిండు. ఇదే మాట జగన్మోహన్ రెడ్డి కూడా అనుకుంటున్నట్లుగా రాజకీయ విశ్లేషకులు కూడా అంటున్నారు. ఎందుకంటే revanth reddy ముఖ్యమంత్రి అవ్వడము అటు జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆ మధ్య రెండోసారి కేసీఆర్ గెలిచినప్పుడు వచ్చి కలిశారు. అలాగే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు కేసీఆర్ ముఖ్య అతిథిగా వెళ్ళారు. కానీ ఇక్కడ revanth reddy ముఖ్యమంత్రిగా అయినప్పుడు మర్యాదపూర్వకంగా కూడా వచ్చి కలవలేదు, కేసీఆర్ని కలిసిండు కానీ రేవంత్ రెడ్డిని కలవలేదు అని చెప్పేసి ఇప్పటికే రాజకీయ విశ్లేషకులు మాట్లాడుకుంటున్నమాట. దీనికి సంబంధించి revanth reddy కూడా అక్కడ తనకు వ్యతిరేకంగానే జగన్మోహన్ రెడ్డి పనిచేస్తాడు, తన ఓటమి కోసం పనిచేస్తాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి revanth reddy కూడా బాహాటంగానే మాట్లాడారు.